మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు రాథోడ్ రవీందర్ నాయక్. నేను మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ వచ్చేసి 50. నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి, ఓయూ జేఏసీ వ్యవస్థాపక సభ్యుని. తెలంగాణ స్టూడెంట్ జేఏసీ ద్వారా మేము తెలంగాణ సాధించాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం పోరాటాలు చేశాను. అదేవిధంగా జీవో నెంబర్ 46 రద్దు చేయాలని చెప్పేసి పోరాడాను. అదేవిధంగా 317 ఏదైతే జీవో ఉందో దానికి ఉద్యోగులకు నష్టం జరుగుతుంది కాబట్టి దాని ప్రకారం న్యాయం చేయాలని చెప్పేసి కూడా కొట్లాడాను. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జీవో నెంబర్ 29 ద్వారా ఏదైతే జనరల్ ఉద్యోగాలలో ఓపెన్ కోటాలో ఏదైతే పోకుండా ఎస్సీ, ఎస్టీ కేటగిరీలోనే భర్తీ చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉద్యమాలు చేశాను. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులు పొట్టగొట్టే ఇవాళ ఉద్యోగుల పదవీ విరమణ వయసు ఏదైతే 60 నుంచి 65 సంవత్సరాలకు పెంచాలని కుట్ర చేస్తుందో దాన్ని కూడా ఖండిస్తున్నాను. మొన్ననే యూనివర్సిటీలో అధ్యాపకులు నాయనా మేము రిటైర్డ్ అయిపోతున్నాం, మా చేత కాదంటే వాళ్ళకు 60 నుంచి 65 సంవత్సరాలకు వయోపరిమితిని పెంచిర్రు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దాన్ని రద్దు చేయాలని చెప్పేసి. అదేవిధంగా యూనివర్సిటీలలో ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జాబ్ క్యాలెండర్ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు వెంటనే నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేయాలని నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్నాం. ఇవాళ ఎలక్షన్లో చూసుకుంటే ప్రధాన పార్టీలు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్ కాని వ్యక్తులకు కూడా టికెట్లు ఇచ్చి వాళ్ళు నిలబెట్టినాయంటే పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. టీచర్ అభ్యర్థులేమో టీచర్ని వాళ్ళు సెలెక్ట్ చేసి ఎన్నికల బరిలో ఎన్నుకుంటా ఉంటే మొన్నటికి మొన్న జరిగిన ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో కూడా అంత పెట్టుబడిదారులు వచ్చి ఇవాళ రాజకీయాలలో ప్రజల సమస్యల మీద కాకుండా వాళ్ళ స్వార్థం కోసం ఇవాళ వాళ్ళ ఏదైతే పెట్టుబడులకు కాపాడుకోవడానికి వస్తున్నారు. మరి నిరుద్యోగులు కూడా ఇవాళ మనం ఆలోచించాలి ఒకసారి. గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులే ఎన్నుకోవాలని చెప్పేసి మేము మీకు అందరు కూడా కోరుతా ఉన్నాం.
పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమకారుడు అనేక పోరాటంలో భాగస్వామ్యమై తెలంగాణ జేఏసీ ఏర్పడంలో కీలక పాత్ర పోషించిన రాథోడ్ రవీందర్ నాయక్ గారి సీరియల్ నెంబర్ 50 పక్కన సీరియల్ ఆ బాక్సులో 1 అని ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాథోడ్ రవీందర్ నాయక్ గారు బీసీ ఉద్యమాల్లో బీసీ జనాభా దామాషా ప్రకారం రాజకీయాల్లో కానీ వారికి ఎలాంటి అవకాశాలు రావట్లేదు. రాజకీయ ఉద్యోగ అవకాశాల కోసం మొట్టమొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఆ రోజు దిగ్విజయంగా ఆ సభని సక్సెస్ చేసిన వ్యక్తి. కుల మత భేదాలు ఎలాంటి భేదాలు లేకుండా అన్ని వర్గాల కోసం, అన్ని వర్గాల సంక్షేమం కోసం, విద్యార్థుల కోసం అనేక హైదరాబాద్ సరౌండింగ్లో ఉండే అన్ని స్కూల్ కాలేజీకి సంబంధించింది ఎస్ఎంఎస్ హాస్టల్ని ఆ రోజు ఎస్టీ కమిషనర్ వాళ్ళతో మాట్లాడి వివిధ సందర్భాల్లో వివిధ ప్లేస్లో ఆ హాస్టల్ ఏర్పడంలో చాలా కీలక పాత్ర పోషించారు. మేము కూడా all India tribal JAC Telangana శాఖ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడుగా ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన మేము కూడా ఈరోజు అన్న కోసం అన్ని జిల్లాల్లో మా టీం పనిచేస్తూ ఉంది. ఖచ్చితంగా రవీందర్ రాథోడ్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా పట్టభద్రులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు పట్టభద్రుల సంక్షేమం కోసం పట్టభద్రులే విద్యార్థుల సమస్యలు తెలిసిన వాడే చట్టసభలో ఉండాలనే కాన్సెప్ట్తో మేము మా టీము పనిచేస్తూ ఉంది. ఈరోజు ఒకరేమో విద్యను వ్యాపారం చేస్తున్న వ్యక్తికి, ఒకరేమో రియల్ ఎస్టేట్ అంటే కోట్ల రూపాయలు సంపాదించే వాళ్ళకి టికెట్ ఇస్తున్నారు. రేపు వాళ్ళు గెలిచినా వాళ్ళు ఆ పార్టీకి సంబంధించిన విషయాలే మాట్లాడతారు తప్ప విద్యార్థుల సమస్యలపైన ఎవరు మాట్లాడరు. కాబట్టి మేము అన్నని పూర్తి మద్దతు తెలియజేస్తూ మా టీం ఎక్కడెక్కడ ఉందో అన్ని జిల్లాల టీంని మేము సంప్రదించడం జరిగింది. అనేక ఒక 10 రోజుల నుండి ప్రచారం చేస్తున్నాం. మాకు మంచి రెస్పాండ్ వస్తూ ఉంది. ఖచ్చితంగా సీరియల్ నెంబర్ 50 రవీందర్ రాథోడ్ అని ఉంటుంది, అందులో 1 వేసి అత్యధిక మెజారిటీలో గెలిపించవలసిందిగా ఓటర్ మహాశయులకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు ధరా సురేష్ నాయక్. నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిని, all India tribal JAC Telangana శాఖ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నా.